హలో అండి, ఎప్పుడు బ్యాంగిల్స్ వీడియోస్నే అని అనుకుంటున్నారా? ఈ రోజైతే స్క్రంచెస్ కావాల్సిన మెటీరియల్స్ అయితే కొనడానికి వెళ్తున్నాం. మీరు కూడా చూద్దరు కానీ ఏం మెటీరియల్స్ తీసుకున్నాను. ప్లెయిన్ ఫ్యాబ్రిక్ అయితే నేను ఎప్పుడు లోకల్లోనే తీసుకుంటా. అండ్ ఎవ్రీ టైం నేను ఈ షాప్లోనే పర్చేస్ చేస్తా, ఎందుకంటే మనకు హాఫ్ మీటర్ అన్న ఇస్తారు. సో ప్రైస్ కూడా రీజనబుల్గా ఉంటుంది. సో నేనైతే ఈ 4 కలర్ ఫ్యాబ్రిక్స్ అయితే తీసుకున్నాను. ఇంకా స్క్రంచెస్ మెటీరియల్ షాప్ చేసి అలసిపోయాం కదా, వెదర్ కూడా చాలా హాట్ హాట్గా ఉంది కాబట్టి చల్ల చల్లగా జ్యూస్ తాగితే బాగుంటుంది కాబట్టి జ్యూస్ సెంటర్కి అయితే వచ్చేసాం. ఒక గ్రేప్ జ్యూస్ చెప్పుకుని తాగేసాం. ఇంక ఇంట్లోకి కొన్ని వెజిటేబుల్స్ అయితే తీసుకోవాలి అని అంటే మార్కెట్కి అయితే వచ్చేసాం. మార్కెట్ చూసారా ఎంత ఖాళీగా ఉందో కదా, 12:30కి వెళ్తే అలానే ఖాళీగా ఉంటుంది మరి. సో ఇంక వెజిటేబుల్స్ అది తీసుకుని ఇంటికైతే వచ్చేసాం. తీరా ఇంటికి వచ్చి చూస్తే డోర్ లాక్ వేస్తుంది. ఇంక చేసేది ఏమీ లేక అలా కూర్చుంటే బయట వ్యూ చూస్తే బాగుంది. సో నాతో పాటు మీకు కూడా చూపిద్దామని వీడియో అయితే తీసా. సరే మరి ఇంకా ఉంటాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, పేజ్ని ఫాలో చేయండి.